ఎన్నో కాంప్రమైజెస్ చేసుకొని ఫ్యామిలీని, రిలేషన్స్ని, సెలబ్రేషన్స్ని వీటన్నిటిని కాంప్రమైజ్ చేసుకొని మీ హాస్టల్ ఫీజు కట్టుకున్నా కట్టుకోకపోయినా, సరిగ్గా ఫుడ్ టైంకి తీసుకున్నా తీసుకోకపోయినా స్టడీ చేయాలి అండ్ నా గోల్ని నేను అచీవ్ అవ్వాలి అని ఎన్నో సాక్రిఫైసెస్ చేసుకొని మీరు జర్నీ అనేది చేస్తుంటారు యాజ్ ఏ ఆస్పిరెంట్గా. దాన్ని దూరం పెట్టాలి అని అంటే మీకు ఎంతో ధైర్యం ఉండాలి, గట్ ఫీలింగ్ ఉండాలి. ఎంత టైం చదివామా అన్నది ఇంపార్టెంట్ కాదు, ఎంత మీకు ప్రొడక్టివ్గా యూజ్ చేసుకున్నారు, ఎంత మీకు గుర్తుంది, ఎంత మీరు దాన్ని అర్థం చేసుకోగలిగారు, ఎంత ప్రొడక్టివ్గా మీరు లెర్నింగ్స్ తీసుకున్నారు అన్నది important. Write down what your distractions, be brave enough to remove those distractions, do not study for long hours and before studying refresh yourself. So hello my dear aspirants. So ఈరోజు టాపిక్ వచ్చేసి the most important topic ఏదైతే ఆస్పిరెంట్గా మీరు ఫాలో అవ్వాల్సింది, how to stay focused while studying. See, ఎక్కడెక్కడి నుంచో ఎన్నో కాంప్రమైజెస్ చేసుకొని ఫ్యామిలీని, రిలేషన్స్ని, సెలబ్రేషన్స్ని వీటన్నిటిని కాంప్రమైజ్ చేసుకొని ఇక్కడికి వచ్చి మీరు ఎంతో టైం ఇన్వెస్ట్ చేస్తూ మీ హాస్టల్ ఫీజు కట్టుకున్నా కట్టుకోకపోయినా, సరిగ్గా ఫుడ్ టైంకి తీసుకున్నా తీసుకోకపోయినా స్టడీ చేయాలి అండ్ నా గోల్ని నేను అచీవ్ అవ్వాలి అని ఎన్నో సాక్రిఫైసెస్ చేసుకొని మీరు జర్నీ అన్నది చేస్తుంటారు యాజ్ ఏ ఆస్పిరెంట్గా. కానీ ఇన్ని కాంప్రమైజెస్ చేసుకున్న మీరు ఒక బుక్ ఓపెన్ చేయగానే బ్యాక్గ్రౌండ్ ఒక బీజిఎం మోగుతూ ఉంటుంది, ఎన్నో మీకు థాట్ ప్రాసెస్ రన్ అవుతూ ఉంటాయి. ఏదైతే మీ ఫేవరెట్ సాంగ్స్ అయి ఉండొచ్చు, లేదా మీ ఫేవరెట్ పెట్స్ అయి ఉండొచ్చు, ఫుడ్ అయి ఉండొచ్చు, షాపింగ్ అయి ఉండొచ్చు, what ever మీ మైండ్లో తిరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీ ఫోకస్ని డైవర్ట్ చేస్తూ ఉంటాయి. మరి ఎలా మీరు ఫోకస్డ్గా ఉండాలి అని చెప్పి ఈ వీడియోలో తెలుసుకుందాం. టిల్ ఎండ్ వరకు చూడండి. బేసిక్గా ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే చాలామంది ఆస్పిరెంట్స్కి వాళ్ళు ఎక్కడ డిస్ట్రాక్ట్ అవుతున్నారని కూడా వాళ్ళకి తెలుసు, కానీ సమ్ టైమ్స్ ఏంటి అని అంటే వాళ్ళ డిస్ట్రాక్షన్స్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు. ఎందుకంటే వాళ్ళకి క్లారిటీ ఉండదు. బుక్ ఓపెన్ చేసినప్పుడు ఆ డిస్ట్రాక్షన్స్ వస్తాయి, మళ్ళీ కామన్గా బుక్ మూసేస్తారు, మళ్ళీ కొంత టైంకి మళ్ళీ చదవాలని చెప్పి బుక్ తెరుస్తారు, మళ్ళీ ఫోకస్ అన్నది డైవర్ట్ అవుతూనే ఉంటుంది. మరి దాన్ని స్టాప్ చేయాలంటే మీరు ఈ థింగ్స్ గురించి తెలుసుకోవాలి. జనరల్ డిస్ట్రాక్షన్స్ అంటే ఇంటర్నల్ డిస్ట్రాక్షన్స్ ఉంటాయి, ఎక్స్టర్నల్ డిస్ట్రాక్షన్స్ ఉంటాయి. ఇక్కడ ఎక్స్టర్నల్ డిస్ట్రాక్షన్స్ విషయానికి వస్తే మనందరికీ తెలిసిందే, టీవీ, ఏదైతే మీ మొబైల్ ఫోన్స్ అండ్ ఇంకా కూడా మనం ఆలోచించుకుంటే సమ్ టైమ్స్ మన ఫ్యామిలీ నుంచి పర్సనల్ కాల్స్, ఇవన్నీ కూడా external distractions where you can see and feel, అంటే దాన్ని మీరు చూడగలుగుతారు, దానివల్ల మీరు ఈజీగా డిస్ట్రాక్ట్ అవుతారు. మరి ఇంటర్నల్ డిస్ట్రాక్షన్స్ ఇదైతే పెద్ద భారం మీ తల మీద ఉంటుంది. ఎప్పుడైతే మీరు బుక్ ఓపెన్ చేస్తారో 100% వన్స్ బుక్ ఓపెన్ చేయగానే మనం డే డ్రీమింగ్కి వెళ్ళిపోతూ ఉంటాం. సమ్టైమ్స్ కొంతమందికి డిస్ట్రాక్షన్స్ కూడా పాజిటివ్గా ఉంటాయి. ఒక బుక్ ఓపెన్ చేయగానే ఏదైతే ఆస్పిరెంట్గా మీ జర్నీని మీరు ఇమాజిన్ చేసుకుంటున్నారో, నేను ఆస్పిరెంట్ అయ్యాక నా లైఫ్ ఇలా ఉంటుందా అని చెప్పి ఆలోచిస్తూ వెళ్ళిపోతారు ఎక్కడికో.
మరి కొంతమందికి వాళ్ళ ఎక్స్ బాయ్ ఫ్రెండ్, ఎక్స్ గర్ల్ ఫ్రెండ్తో అయిన గొడవలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అబ్బా ఆ రోజు నేను అలా చేయలేదే, ఆ రోజు నేను అలా మాట్లాడుంటే బాగుండే అని చెప్పి మళ్ళీ మిమ్మల్ని మీరు క్లిక్ అయ్యి మళ్ళీ చదువుతూ ఉంటారు. మళ్ళీ ఆ టైంలో కొంతమందికి ఫుడ్ క్రేవింగ్స్ వస్తాయి. అబ్బా నా ఫేవరెట్ ఫుడ్ ఇప్పుడు తినాలని ఉందే అని చెప్పి ఫుడ్ కనిపిస్తూ ఉంటుంది. సో ఇలా ఇంటర్నల్ థాట్ ప్రాసెస్లో ఎన్నో థాట్స్ మీ మైండ్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి, డైవర్ట్ చేస్తూ ఉంటాయి. మరి వీటిని స్టాప్ చేయడం ఎలా? ఈ ఇంటర్నల్ డిస్ట్రాక్షన్స్ని, ఎక్స్టర్నల్ డిస్ట్రాక్షన్స్ని ఎలా మీరు కంట్రోల్ చేయాలి? అప్పుడే మీ ఫోకస్ అన్నది పెరుగుతుంది. సో there are 4 steps అనమాట. ఆ స్టెప్స్ని కనుక మీరు ఫాలో అయితే మీ ఫోకస్ని ఇంక్రీజ్ చేసుకోగలుగుతారు. The step 1 ఏంటి అంటే write down what your distraction. See ఇక్కడ అబ్బా మేడం మేము ఎన్నో విన్నాం, ఎన్నోసార్లు రాసుకుందాం అనుకున్నాం, అసలు రాసుకోవడం ఎందుకు, మా డిస్ట్రాక్షన్స్ మాకు తెలుసు అని మీరు అనొచ్చు. బట్ why, ఎందుకు రాయాలి అన్నది నేను క్లారిటీ ఇస్తాను. సి ఎప్పుడైతే మీరు బుక్ ఓపెన్ చేసినప్పుడు ఇంటర్నల్ డిస్ట్రాక్షన్స్ గురించి మనం మాట్లాడుకున్నామో ఆ ఇంటర్నల్ డిస్ట్రాక్షన్స్ మీకు తెలియవు. సో ఎప్పుడైతే మీరు వాటిని రాస్తూ ఉంటారో your brain should know your thought process. అంటే మీ బ్రెయిన్కి కూడా సమ్టైమ్స్ తెలీదు అది మీకు ఎలాంటి ఇన్పుట్స్ ఇస్తుందని చెప్పి, ఎలాంటి థాట్స్ జనరేట్ చేస్తుందని చెప్పి. సో ఎప్పుడైతే మీరు ఎవ్రీ టైం బుక్ ఓపెన్ చేయగానే మీరు ఒక లైన్ చదవగానే మీకు ఏదో థాట్ రన్ అవుతూ ఉంటుంది. ఆ థాట్ని ఇంకొక బుక్ పెట్టుకొని సపరేట్గా నోట్ డౌన్ చేసుకోవాలి. మళ్ళీ ఎవ్రీ టైం మీరు నెక్స్ట్ లైన్ చదువుతున్నప్పుడు ఇంకొక థాట్ రన్ అవుతూ ఉంటుంది, మళ్ళీ ఆ థాట్ని కూడా మీరు రాసుకోవాలి. సో ఇలా ప్రతి థాట్స్ మీ మైండ్లో ఏవైతే డిస్ట్రాక్ట్ మిమ్మల్ని చేస్తున్నాయో అవన్నీ కూడా పెన్ అండ్ పేపర్లో రాసుకోవాలి. సో that ఏమవుతుంది, it understanding the process of distraction. So అక్కడ మీకు ఏమవుతుందంటే ఏదైతే ఈ డిస్ట్రాక్షన్ ప్రాసెస్ జరుగుతుందో అది మీకు అర్థమవుతుంది. ఎస్, ఈ విషయాల్లో నేను డిస్ట్రాక్ట్ అవుతున్నానా, ఇది నన్ను డిస్టర్బ్ చేస్తుందా అని చెప్పి మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఏవైతే ఇంటర్నల్ డిస్ట్రాక్షన్స్ ఉన్నాయో ఇవి. So external distractions as a ఆస్పిరెంట్గా మీరు వాటికి దూరంగా ఉంటే, ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, రైట్? అది మీకు తెలిసిన విషయమే. సో ఇంటర్నల్ డిస్ట్రాక్షన్స్ అయితే మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం. అండ్ స్టెప్ 2 ఏంటి మరి? Be brave enough to remove those distractions. మీరు ఎంతైతే ధైర్యంగా ఆ డిస్ట్రాక్షన్స్ ఏవైతే మీకు అర్థమయ్యాయో మీరు నోట్ చేసుకున్నారో వాటిని దూరంగా పెట్టడానికి మీరు చాలా ధైర్యం చేయాలి. కొంతమందికి చిన్న చిన్న డిస్ట్రాక్షన్సే ఉంటాయి, మరి కొంతమందికి చాలా పెద్ద డిస్ట్రాక్షన్స్ ఉంటాయి. యాజ్ ఏ ఆస్పిరెంట్గా మేబీ మీరు ఇక్కడికి వచ్చి చదువుతూ ఉంటారు. ఈ చదువుతున్న ప్రాసెస్లో మీ లైఫ్లో లవ్ అనే ఎఫెక్షన్ కూడా మీ లైఫ్లోకి రావచ్చు. అలాంటి టైంలో మీరు ఇంకా ఎక్కువ డిస్ట్రాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది మీ గోల్ పట్ల. మరి దాన్ని మీరు ఎలా దూరం చేస్తారు? దాన్ని దూరం పెట్టాలి అని అంటే మీకు ఎంతో ధైర్యం ఉండాలి, గట్ ఫీలింగ్ ఉండాలి. ఇప్పుడు నేను దూరం పెట్టినా రేపు నేను దాన్ని దగ్గర చేసుకోగలను అని చెప్పి. సో ఏదైతే ఈ external distractions or internal distractions మీరు నోట్ చేసుకున్నవి, మీకు అర్థమైనవి, ఎందుకంటే వన్స్ మీరు నోట్ చేసుకుంటేనే మీకు అది అర్థమవుతుంది. సో ఆ నోట్ చేసుకున్నవి దూరం పెట్టడానికి కూడా మీరు అంత డేర్ చేయాలి మీ గోల్ కోసం. Step 3, do not study for long hours. So ఏదైతే మీరు స్టడీస్ రిలేటెడ్ కంటిన్యూ చేస్తూ ఉంటారో, కొంతమంది ఆస్పిరెంట్స్ ఎలా అయినా గోల్ అచీవ్ అవ్వాలని చెప్పి కంటిన్యూగా చదువుతూ ఉంటారు. ఇలా కంటిన్యూగా ఒకేసారి చదవడం వల్ల బ్రెయిన్ చాలా హెక్టిక్గా ఫీల్ అవుతుంది. బ్రెయిన్కి ఒకేసారి బరువు అంతా వేసేసినట్టు అవుతుంది. ఎంత టైం చదివామా అన్నది ఇంపార్టెంట్ కాదు, ఎంత మీకు ప్రొడక్టివ్గా యూజ్ చేసుకున్నారు, ఎంత మీకు గుర్తుంది, ఎంత మీరు దాన్ని అర్థం చేసుకోగలిగారు, ఎంత ప్రొడక్టివ్గా మీరు లెర్నింగ్స్ తీసుకున్నారు అన్నదే ఇంపార్టెంట్. సో మీరు hours of hours of time spend చేసినా దాని నుంచి మీరు ఏం నేర్చుకున్నప్పుడు అది చదివి కూడా waste. So do not study for long hours. ఎప్పుడు కూడా యాజ్ ఆస్పిరెంట్గా ఎవ్రీ 1 అవర్కి మీరు స్టడీస్ చేస్తున్నప్పుడు బ్రేక్స్ తీసుకోండి. సో ఇక్కడే మీరు ఒక గేమ్ కూడా ఆడొచ్చు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎవ్రీ 1 అవర్, ఈరోజు మీరు ఒక 8 అవర్స్ మీరు చదవాలనుకున్నారు అనుకోండి, ఒక 1 అవర్ బ్రేక్ తీసుకోండి. ఆ బ్రేక్ తీసుకున్న టైంలో మీరు ఏం చేయాలి, మీరు ఒక షీట్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి ఆల్రెడీ. ఆ షీట్లో బాక్సెస్ మెన్షన్ చేసి ఈరోజు 8 బాక్సెస్ టిక్ చేసుకోవాలి. ఎవ్రీ 1 అవర్కి మీరు ఆ బ్రేక్ తీసుకున్నప్పుడల్లా ఆ బాక్స్ క్లిక్ చేయాలి. సో ఇలా మీరు ఆ బాక్సెస్ అన్నీ ఏవైతే మీ స్టడీ అవర్స్ టైంని బట్టి బాక్సెస్ ప్రిపేర్ చేసుకొని ఆ బాక్సెస్ అన్నీ క్లిక్ చేసుకుంటూ రావాలి. అంటే ఎవ్రీ 1 అవర్కి మీరు ఆ బాక్స్ దగ్గరికి వెళ్ళి 100% నేను 1 అవర్ ఫినిష్ చేశాను అని చెప్పి టిక్ చేసుకొని కొంచెం రిలాక్స్ అయ్యి మైండ్ని రీఫ్రెష్ చేసుకొని మీ ఫేవరెట్ సాంగ్ వినటమో లేకపోతే మీ ఫేవరెట్ మూవీలో క్లిప్స్ చూడడమో కామెడీ సీన్స్ చూడడమో చేయండి. అండ్ వన్స్ ఏదైతే మీరు అనుకున్న 100 క్లిక్స్ అంటే 100 అవర్స్ అయిపోయినప్పుడు మీకు మీరు రివార్డ్ ఇచ్చుకోండి. ఎంత హ్యాపీ ఫీలింగ్ ఉంటుందంటే అప్పుడు మీకు దీనివల్ల మీ ఇంట్రెస్ట్ అన్నది కూడా పెరుగుతుంది, ఫోకస్ అన్నది కూడా పెరుగుతుంది. కాన్సన్ట్రేషన్గా మీరు 100% ఆ 1 అవర్ ఫినిష్ చేయాలన్న ఇంట్రెస్ట్తో మీరు చదువుతూ ఉంటారు. సో ఈ గేమ్ అయితే మీరు ఖచ్చితంగా ఆడాల్సిందే మీ స్టడీస్లో. అండ్ నెక్స్ట్ స్టెప్ 4 మనం చూసుకుంటే before studying refresh yourself. So every time మీరు ఏదైతే స్టడీస్ చేయాలి అని ప్రిపేర్ అవుతున్నారో, ఈరోజు ఇన్ని అవర్స్ నేను ప్రిపేర్ అవుతున్నాను అనుకుంటే వన్స్ మీరు స్టడీస్ స్టార్ట్ చేసేటప్పుడే మీరు రీఫ్రెష్ అవ్వాలి. అంటే మీ మైండ్లో ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండొద్దు. ఎర్లీ మార్నింగ్ కొంతమంది చదవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, కొంతమంది నైట్ టైమ్స్ చదువుతారు. సో ఇలా మీరు ఎప్పుడు చదివినా ఎప్పుడు స్టార్ట్ చేసినా సరే end of the day me interest అన్నది మ్యాటర్ అవుతుంది. సో మీరు చదివే ముందే రిఫ్రెష్డ్గా ఉండాలి. వీలైతే కోల్డ్ వాటర్తో షవర్ చేసి స్టార్ట్ చేయండి, బ్రెయిన్ కూడా చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. లేదంటే ఒక 15 minutes 10 minutes meditation చేసి స్టార్ట్ చేయండి. ఎందుకంటే వన్స్ బుక్ ఓపెన్ చేసే ముందు మీ మైండ్లో ఎలాంటి ఇష్యూస్ రన్ అవ్వద్దు.
అప్పుడు మీరు డిస్ట్రాక్షన్స్ కూడా చాలా తక్కువ వస్తాయి. సో that me ఫోకస్ అన్నది పెరుగుతుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే ఎలా ఫోకస్ని ఇంక్రీజ్ చేసుకోవాలని 4 స్టెప్స్లో మనం తెలుసుకున్నాం. Write down what your distractions, be brave enough to remove those distractions, do not study for long hours and before studying refresh yourself. So ఈ 4 పాయింట్స్ మీరు ఇప్పటి నుంచి కంపల్సరీగా మీ ఫోకస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇంప్లిమెంట్ చేయాలని అనుకుంటున్నాం. మీకు నచ్చిన పాయింట్స్ ఏవైతే ఉంటాయో కమెంట్ బాక్స్లో టైప్ చేయండి. అండ్ yes publication మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇంకా కూడా మీకు బెస్ట్ వీడియోస్ మేము ఇవ్వబోతున్నాం. See you again in next video. Thank you so much.